నటులు raj tarun lavanya కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. raj tarun మోసం చేశారంటూ నటి lavanya కొద్ది రోజుల క్రితం పోలీసులకు ఫిర్యాదు చేయడంతో కేసు నమోదు చేశారు. తాజాగా దీనికి సంబంధించి చార్జిషీట్ దాఖలు చేశారు పోలీసులు. రాజ్ తరుణ్ను నిందితుడిగా చేర్చారు. raj tarun lavanya పదేళ్లు సహజీవనం చేసినట్లు చార్జిషీట్లో స్పష్టం చేశారు. raj tarun lavanya పదేళ్లు ఒకే ఇంట్లో ఉన్నారని, lavanya చెప్పేవి వాస్తవాలేనని పోలీసులు తెలిపారు. ఇక lavanya కేసులో ఇప్పటికే ముందస్తు బెయిల్ తీసుకున్నారు raj tarun. తనను పెళ్లి చేసుకుంటానని చెప్పి మోసం చేశాడంటూ lavanya నార్సింగ్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. ఆమె ఫిర్యాదుతో పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు. lavanya మొదటిసారి ఫిర్యాదు చేసినప్పుడు ఆధారాలు లేవంటూ కేసు నమోదు చేయలేదు. రెండోసారి ఆధారాలు ఇవ్వడంతో కేసు నమోదు చేశారు. విచారణకు హాజరు కావాలంటూ నోటీసులు ఇచ్చారు. తన బిజీ షెడ్యూల్ కారణంగా విచారణకు హాజరు కాలేనంటూ పోలీసులకు raj tarun లేఖ రాశారు. అనంతరం హైకోర్టును ఆశ్రయించి ముందస్తు బెయిల్ తెచ్చుకున్నాడు. మరోవైపు lavanya వల్ల తమకు ప్రాణహాని ఉందంటూ గతంలో మాదాపూర్ పోలీస్ స్టేషన్లో raj tarun పేరెంట్స్ కంప్లైంట్ చేశారు. lavanya నేర చరిత్ర ఉంది కాబట్టి తమను ఏమైనా చేసే అవకాశం ఉందని ఫిర్యాదులో పేర్కొన్నారు. తమకు ఆరోగ్యం సరిగా లేదని కంప్లైంట్లో తెలిపారు.